ఒకటి బై డెబ్బై పిసా అటవీ హక్కుల చట్టం రెండు వేల ఐదును పటిష్టంగా అమలు చేయాలి. అడవులను, కొండల్లోని ఖనిజ సంపదను దోపిడీ శక్తులకు కట్టబెట్టే కుట్రలు పాలకులు విరమించుకోవాలని ఏజెన్సీ గిరిజన సంఘం, రైతు కూలీ సంఘం, ఆదివాసీ గిరిజన సంఘం ఆధ్వర్యంలో పోలవరంలో ధర్నా నిర్వహించారు.
ఇటీవల విశాఖలో జరిగిన టూరిజం సదస్సులో అసెంబ్లీ స్పీకర్ అయ్యన్న పాత్రుడు ఒకటి బై సెవెన్ జీరో చట్టాన్ని సవరిస్తారని వ్యాఖ్యానించడాన్ని ఖండిస్తూ ఆదివాసీ సంక్షేమ చట్టాలను పటిష్టంగా అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఆదివాసీ సంఘాలు ఇచ్చిన పిలుపులో భాగంగా ఏజెన్సీ గిరిజన సంఘం, రైతు కూలీ సంఘ ఆధ్వర్యంలో పోలవరంలో ప్రధాన రోడ్ల గుండా ప్రదర్శన, ఏటిగట్టు సెంటర్లో ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఏజెన్సీ గిరిజన సంఘం జిల్లా కార్యదర్శి కుഞ്ഞం రామారావు అధ్యక్షత వహించి మాట్లాడుతూ గత మూడు దశాబ్దాలుగా గిరిజన సంక్షేమ చట్టాలను ఉద్దేశపూరితంగానే పాలకులు అమలు చేయట్లేదని, సామ్రాజ్యవాదులకు, స్వదేశీ విదేశీ పెట్టుబడిదారులకు అడవులను, భూమి పొరల్లో దాగి ఉన్న అపారమైన సంపదను అప్పగించడం కోసం పాలకులు అనేక కుట్రలు చేస్తున్నారని, ఆ కుట్రలను తిప్పికొట్టాల్సిన అవసరం ప్రతి ఒక్కరిపై ఉందన్నారు. రైతు కూలీ సంఘ సహాయ కార్యదర్శి షేక్ బాషా మాట్లాడుతూ మూడోసారి అధికారంలోకి వచ్చిన బీజేపీ ప్రభుత్వం, రాష్ట్రంలో అధికారాన్ని చేపట్టిన టీడీపీ ప్రభుత్వం అడవులను, కొండలను, ఖనిజ సంపదలను కార్పొరేట్ శక్తులకు, పెట్టుబడిదారులకు అప్పగించడం కోసం తీవ్రంగా ప్రయత్నించడంలో భాగంగానే assembly speaker Ayyanna Patrudu one by seven zero చట్టాన్ని సవరిస్తారని వ్యాఖ్యానించడం దుర్మార్గమన్నారు. ఈ కార్యక్రమంలో ఏజెన్సీ గిరిజన సంఘ నాయకులు దాడి రాముడు, ఆదివాసీ గిరిజన సంఘ నాయకులు తామ బాలరాజు, మడివి చలపతిరావు, గోకూరి పాండవులు, కె పోసిరత్నం, మీడియం పండుదర గంగాదేవి, ఏజెన్సీ గిరిజన సంఘ నాయకులు కలం చిన్నబ్బులు, పట్టెం పరమేశు పాల్గొన్నారు.
కానీ ఒక్క రిట్ పిటిషన్ కూడా కోర్టులో వేయలా. వేయలేదంటే వీళ్ళకి ఆదివాసుల పట్ల నిజంగా ప్రేమ ఉందా అనేది ఇక్కడ మనకు స్పష్టంగా అర్థమవుతుంది. నిజంగా ఉండుంటే వాళ్ళు జీవో నెంబర్ మూడుని సుప్రీంకోర్టు రద్దు చేసిన వెంటనే రిట్ పిటిషన్ దాఖలు చేసి ఈ ఈ జీవో ఉండటం వల్లే ఆదివాసులకి న్యాయం జరుగుతుంది, ఈ జీవోని రద్దు చేస్తే నష్టం జరుగుతుందని చెప్పి ఒక కౌంటర్ ప్రభుత్వం దాఖలు చేయలేదనంటే వీళ్ళకి గిరిజనుల పట్ల నిజమైన ప్రేమ లేదు.
జాతరల మధ్యన గొడవ పెట్టాడు. పోలీస్ స్టేషన్లో సాయుధ బలగాల దగ్గర ఉన్న ఆయుధాలు తేవడానికి నాన్ ట్రైబల్కి ప్రోత్సాహం ఇచ్చాడు. ఆయనే ఫోన్లో మాట్లాడాడని నిర్ధారణ చేశాక ఆయన పదవికి రాజీనామా చేశాడు. ఒడిశాలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి మోహన్ మాఝీ అని ఆయన ఆయన ఆదివాసీ, ఆయన ట్రైబే. ఆదివాసీలు అందంగా ఉండరు, ఆదివాసీలు పెళ్లి చేసుకోకూడదు అన్నాడు. మరి ఆయన ఆదివాసీ తరఫున ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఇంకో కేరళలో బీజేపీకి ఒకే ఒక్క ఎంపీ సీట్ వచ్చింది, సురేష్ గోపి అన్న ఆయన. ఆయన కేంద్ర ప్రభుత్వంలో సెంట్రల్ మినిస్టర్ ఇచ్చారు. ఆయన ఆదివాసీలకి, ఇప్పుడు ఉన్నటువంటి గిరిజనులకి, ఇక్కడ గిరిజన సంక్షేమ శాఖ కార్యదర్శి ఇలాంటివి గిరిజనులకి ఇస్తున్నారు. గిరిజన మంత్రి గిరిజనులే. ఇలాంటివన్నీ గిరిజనులకి ఇవ్వకూడదు, ఇవన్నీ సంపన్న కుటుంబాలకు ఇవ్వండి, వాళ్ళు వీళ్ళని పరిపాలించేలాగా ఉండాలండి. ఇది ఈయన బీజేపీ ఆయన.
ఇంకొక ఆయన బీజేపీ ముఖ్యమంత్రి మొన్న రాజీనామా చేశాడు. వీళ్ళందరూ బీజేపీ వాళ్ళే. బీజేపీ ప్రభుత్వం, బీజేపీకి ఉన్నటువంటి ఆర్ఎస్ఎస్ ఇలాంటి విధానాలు, ఆదివాసీలకు హక్కులు ఉండకూడదు, ఆదివాసీలకు రక్షణ ఉండకూడదు, ఇలాంటి విధానాలు వస్తున్నాయి. వాళ్ళకి పదవులు ఉండకూడదు, బాధ్యతలు ఉండకూడదు అనేది ఈ రకంగా వస్తుంది. కాశ్మీర్లో మూడు వందల డెబ్బై ఆర్టికల్ని రద్దు చేస్తే అది ఎక్కడో జరిగింది అనుకున్నాం. ఈరోజు ఆదివాసీలకు అండగా ఉన్నటువంటి వన్ ఆఫ్ సెవెంటీ చట్టం మూడు వందల డెబ్బై ఆర్టికల్ రెండు ఒకటే. అక్కడ కాశ్మీర్లో స్థానికంగా ఉన్న వాళ్ళకి తప్ప బయట వాళ్ళు వచ్చి భూములు కొనకూడదు, బయట వాళ్ళు వచ్చి వ్యాపారాలు చేయకూడదు, బయట ఆఖరికి ఆ ఊర్లో ఒక ఫోటో కాదు అక్కడ ఏమి చేయకూడదు. ఈరోజు అక్కడున్న ఆర్టికల్ని రద్దు చేశారు. ఇక్కడ అలాంటి పరిస్థితి ఈరోజు ప్రభుత్వం తీసుకొస్తా ఉంది. ఇలాంటి కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం, రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం, ఇక్కడ బీజేపీ ఉంది. కానీ బీజేపీ మాట్లాడకపోయినా కూటమిలో మరి స్పీకర్ గారికి ఏమనిపించిందో ఇలాంటి వాక్యం మాటలు మాట్లాడేశారు. ఆఖరికి దౌర్భాగ్యం, ఏజెన్సీ రిజర్వేషన్తో, గిరిజన రిజర్వేషన్తో ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచి పదవిలో ఉన్నటువంటి సిరిబాలరాజు గారికి మాట్లాడారు. మరి ఆయనకి గిరిజన రిజర్వేషన్ మీద నమ్మకం ఉందో నమ్మకం పోయిందో తెలవట్లేదు. ఆయన గిరిజన అనుకుంటున్నాడో కాదో తెలవట్లేదు. ఇక్కడ ఉన్నటువంటి గిరిజనేతలు సంఘం పెట్టండి, మీరు సంక్షేమ సంఘం తరఫున మీరు పోరాటం చేయండి. ఇక్కడున్న ఆదివాసులకు ఉన్నట్టు ఒకే ఒకటి ఆధారం ఎస్టీసీ కోర్టు. ఆ కోర్టు తీర్పులో తప్పని చెప్తున్నా. ఆ కోర్టు తీర్పుల మీద కేసులు జరుగుతున్నాయి, ఎంక్వైరీ జరుగుతుంది. కానీ ఆ కోర్టు లేకుండా చేస్తామని వాగ్దానం చేస్తాం. ఏంటిది? ఈ ప్రాంతంలో రెండు వేల నాలుగు సంవత్సరంలో అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో గిరిజన సంక్షేమ శాఖ మంత్రి రెడ్యా నాయక్ గారు పరిశీలన చేశారు. ఆయన అసెంబ్లీలో ప్రకటించారు, యాభై ఐదు వేల ఎకరాలు గిరిజనులకు సంబంధించినటువంటి భూములు అన్యాక్రాంతం అనేది అన్ ఆఫ్ సెవెంటీ భూములే. ఈ భూములు వాళ్ళకి కట్టుబడి ఇవ్వాలి, ఇవ్వడానికి ప్రయత్నం చేయండి అని ఆయన అసెంబ్లీలో ప్రకటించారు. మరి ఆ యాభై ఐదు వేల ఎకరాల భూములు ఈ రోజు వన్ ఆఫ్ సెవెంటీ ప్రకారం ఆ భూముల్లో పేదలు ఉన్నారు, కొంత అన్యాక్రమించమని ఉన్నాయి. ఆ భూములకి ఎస్టీసీ కోర్టు ఉంది, సంఘాలుగా మేము పోరాటం చేస్తాం. ఆ కోర్టు లేకపోతే భూముల మీద విచారణ ఎవరు చేస్తారు? కోర్టులు గిరిజనులకు కోర్టులకు వెళ్ళేంత డబ్బులు లేవు. కానీ ఈ కోర్టులు అండగా ఉన్నటువంటి ఆదివాసులకు ఉండే లేకుండా చేయాలని ఎమ్మెల్యేగా మాట్లాడుతారు. నిన్న ముఖ్యమంత్రి గారు ట్విట్టర్లో ట్వీట్ చేశారు. ట్విట్టర్లో ట్వీట్ అంటే ఎవరి అభిప్రాయాలైనా సరే.